అండి
సో game changer teaser వచ్చింది కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి డబల్ రోల్ కదా హైలైట్ ఉంది చాలా నచ్చింది నాకు ఇప్పుడు మన అంతకుముందు తండ్రి కూడా ఇద్దరు చేశారు కదా ఆ సినిమా పేరు ఏంటి రాలేదు దేవర సినిమాకి ఇది తల తన్నుద్దేమో అనుకుంటున్నా చాలా హైలైట్ అవుతుంది అనుకుంటున్నా దాని మీద ఫ్యాన్స్ అయితే మాత్రం అది మెగాస్టార్ ఫ్యాన్స్ ఇటు ఈయన ఫ్యాన్స్ కూడా చాలా ఆతురతతో ఎదురు చూస్తున్నాం మేము
ఆ! హ్మ్. హ్మ్. కొంచెం చెవు పడుతుంది. ఆ! పట్టుకో. హ్మ్. ఇప్పుడు ఈ రోజుకినంగా మనం చూసుకుంటే 'పుష్ప' నుంచి ఒక పోస్టర్ వచ్చింది. మరి ఏది బావుందనుకుంటున్నారు మీరు?
పుష్ప కన్నా రామ్ చరణ్దే హైలైట్ అవుతుంది
అంటే చాలా మంది 'పుష్ప' ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, మా 'రామ్ చరణ్' కంటే మాది అల్లు అర్జున్‌దే బావుంటదంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నాకైతే నో నాకు న- అయితే అవ్వదనుకు అనుకుంటున్నా
ఆ! మరి 'పుష్ప' మీద ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
పుష్ప మీద నాకైతే జీరో నాకు నచ్చలేదు నాకు నచ్చలేదు అంతే అది నా విశేషం కదా ఆ, అది నా ఇష్టం
ఎందుకు జీరో అనుకుంటున్నారు? ఎందుకు నచ్చలేదు? ఎందుకు అంటున్నాను? ఆ? ఆ! బావుందని చాలా మంది అంటున్నారే?
వాళ్ళ ఇష్టం వాళ్ళది నా ఇష్టం నాది నాకు నచ్చలేదు నాకు నచ్చదని చె- చెప్తా అంతే.
అంటే చాలా మంది ఇప్పుడు ప అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మిమ్మల్ని తిడతారని చెప్పేసి 'పుష్ప'ని సపోర్ట్ చేయట్లేరంటారా?
ఏంటి
అంటే మీరు భయపడుతున్నారు అవ్వచ్చా?
భయపడి లక్ష్మీ రెడ్డి కాదు ఈ రెడ్డి అర్థమవుతుందా బరాబర్ ఉంటుంది దీంతోటి ఏదన్నా సరే నాకు నచ్చలేదు కాబట్టి నేను మాట్లాడ నచ్చ విషయం గురించి నేను ట్రాఫిక్ తీసి మాట్లాడేంత అవసరం నాకు లేదు కదా నాకు నచ్చందని నేను డిలీట్ చేస్తా అది ఎంత తోపైనా సరే నాకు అవసరం లేదు
ఆ! మరి 'పుష్ప' గురించి ఎందుకు మాట్లాడట్లేరు? ఆ! ఆ! ఏ
ఫ్యాన్స్ ఏమైనా ట్రోల్ చేస్తారు కొడతారని
కొడతారా బొంగ నేను ఆట అసలు భయపడా నేను ఎవరి గురించి భయపడ నేను ఏది మాట్లాడాలంటే అదే బరాబర్ మాట్లాడతా న్యాయం అంటే బరాబర్ మాట్లాడతా
ఆ! అంటే నువ్వు మాట్లాడట్లేవు. దీన్ని బట్టి చూసుకుంటే ప అంటే 'పుష్ప' ఫ్యాన్స్ ఎవరు అల్లు అర్జున్ ఫ్యాన్స్‌ని తరిమి తరిమి కొడతారని చెప్పేసి మీరు మాట్లాడతారని తెలిసింది.
అవునా సరే రమ్మనండి ఎవరో వాళ్ళ వాళ్ళ మేము చూసుకుంటాం ఓకేనా మేము కొట్టుకుంటాం వాళ్ళు కొట్టుకుంటాం మొత్తం బరాబర్ చూసుకుంటాం అర్థమవుతుందా
హ్మ్. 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 హ్మ్.
game changer గురించి ఏ- ఏం చెప్తారు ఫైనల్గా
ఇంతకుముందు చెవులో వచ్చేది ఏం చెప్తుంది?
game changer అయితే
ఉమ్.
ఆ! అంటే ఇప్పుడు అయినా సరే ఇప్పుడు game changer అయినా సరే, ఏదైనా సరే తగ్గేదిలే అని ఒక మేనరిజం అనేది చూపిచ్చారు. చూసి ఆ!
అది లేదు ఇప్పుడు అంటే అది ఆయన చూపించ నేను చూపించింది పవన్ కళ్యాణ్ చూపించిన అర్థమవుతుందా ఇలాగనలే నేను ఇలాగన్నా ఒకసారి సరిగ్గా చూసి మాట్లాడండి ఓకే
ఇప్పుడు ఇప్పుడే చూయించావు గదా! ఆ! ఆ! ఓకే. ఇంకా మీకు ఆహ్, ట్రైలర్ మీద ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ ఉందనుకుంటున్నారు?
ట్రైలర్ మీద అయితే నేను మాత్రం చాలా ఎక్కువగా అనుకుంటున్నాను ఎందుకంటే సినిమా హైలైట్ ఉంది చాలా బాగుంది కొంచెం కొంచెం చూసాను డబల్ రోల్ అంటారు ఇంకా ఇరగ ఇరుగు ఇరగ తీస్తారన్నమాట ఇంకా మాస్ మసాలా మొత్తం ఎవ్రీథింగ్ అన్ని కళాపోషణలు ఉంటాయి కాబట్టి హైలైట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.